పాతికేళ్ల క్రితం వచ్చిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాకు సీక్వెల్ చేయాలని బాలకృష్ణ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సీక్వెల్కి ఆదిత్య త్రిబుల్ నైన్ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఈ సినిమా కథ దాదాపు పూర్తి కాగా డైరెక్షన్ కూడా బాలయ్య చేయాలని ముందు అనుకున్న యాక్టింగ్ డైరెక్షన్ అంటే సినిమా అవుట్పుట్ మీద ఎఫెక్ట్ పడుతుందని బాలయ్య ఆ బాధ్యతను మరొకరి మీద పెట్టాలని అనుకున్నాడు. ముందు ఎవరెవరి పేర్లో అనుకున్నా ఈ సినిమాను ఫైనల్ గా క్రిష్ని డైరెక్టర్ గా ఫిక్స్ చేశారని వార్తలు వచ్చాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే అనౌన్స్ చేయడమే తరువాయి, ఇక సినిమా మొదలు పెట్టడమే అనుకోగా మళ్ళీ క్రిష్ కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి ఎగ్జిట్ అయ్యాడని టాక్. క్రిష్ ఈ ప్రాజెక్ట్ మీద రెండేళ్లకు పైగా వర్క్ చేయాలని ఆలోచించి ఘాటీతో డిసప్పాయింట్ చేసిన తను వెంటనే మరో సినిమా చేయాలని అనుకున్నాడట. అందుకే బాలయ్య ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమా చేయడం కుదరదని చెప్పేశాడట. సో మళ్ళీ ఎప్పటిలాగానే ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాకు డైరెక్టర్ వాంటింగ్ ఉంది. ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాకు స్టోరీ అంతా సిద్ధమైనా ఆ సినిమా కోసం సెట్ ప్రాపర్టీస్ ఇంకా షూటింగ్ కూడా ఎక్కువ టైం పట్టేలా ఉందని తెలుస్తోంది. అందుకే అప్పటి వరకు వేరే సినిమా చేసే అవకాశం లేకపోవడం వల్ల క్రిష్ లాంటి డైరెక్టర్స్ ఈ మూవీని వదులుకుంటున్నారట. ఆల్రెడీ హరిహర వీరమల్లు కోసమే నాలుగేళ్ల టైం వేస్ట్ చేసి ఫైనల్ గా అతను బయటకు వచ్చాక మరో దర్శకుడు ఆ సినిమా పూర్తి చేసి రిలీజ్ చేశాడు. మళ్ళీ అదే ఛాన్స్ మరో సినిమాకి ఇవ్వడం ఎందుకనే ఆలోచనతో క్రిష్ ఈ నిర్ణయం తీసుకున్నాడని అంటున్నారు. క్రిష్ కాదన్నాడు సరే, ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమా తీసే డైరెక్టర్ ఎవడు అన్నది ప్రస్తుతానికి ఆన్సర్ దొరకట్లేదు. క్రిష్ కాకుండా ఈ మూవీని ఎవరు డైరెక్ట్ చేస్తారన్నది గెస్ చేస్తూ సోషల్ మీడియాలో కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మరి బాలయ్య ఈ ఛాన్స్ ఎవరికి ఇస్తారన్నది చూడాలి. మరోపక్క ఆదిత్య త్రిబుల్ నైన్ సినిమాలో నందమూరి వారసుడు మోక్షజ్ఞ కూడా నటిస్తున్న న్యూస్ ఫ్యాన్స్ ని ఖుష్ చేస్తోంది. మోక్షజ్ఞ ఎంట్రీ సినిమా కాబట్టి సినిమా విషయంలో బాలకృష్ణ ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. అయితే త్వరలోనే డైరెక్టర్ని ఫైనల్ చేసి ఆదిత్య త్రిబుల్ నైన్ మొదలు పెడతారని తెలుస్తోంది. నెక్స్ట్ వీక్ అఖండ టూతో ప్రేక్షకుల ముందుకు వస్తున్న బాలకృష్ణ గోపీచంద్ మల్లేనితో ఒక సినిమా లైన్లో పెట్టాడు. ఆ సినిమా కూడా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్ళబోతుందని తెలుస్తోంది. బాలీవుడ్ లో సన్నీ డియోల్ కథానాయకుడిగా గోపీచంద్ మలినేని తెరకెక్కించిన జాట్ మంచి విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. గోపీచంద్ మార్క్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ కు అక్కడ ఆడియన్స్ ఫిదా అయ్యారు. అసలైన మాస్ సినిమా ఎలా ఉంటుందో హిందీ ఆడియన్స్ కి తొలిసారి రుచి చూపించాడు. దాంతో జాట్ కి సీక్వెల్ ని కూడా అప్పట్లోనే ప్రకటించాడు. అదే హీరోతో గోపీచంద్ మలినేని జాట్ టూని రూపొందిస్తాడని తేలింది. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నుంచి దర్శకుడిగా గోపీచంద్ మలినేని ఎగ్జిట్ అయినట్లు తెలుస్తోంది.
అతడి స్థానంలో అందాజ్ ఆప్నా ఆప్నా, బర్సాత్ లాంటి హిట్ చిత్రాల్ని తెరకెక్కించిన రాజ్ కుమార్ సంతోషిని తీస్తున్నట్లు తెలిసింది. మరి గోపీచంద్ ఎందుకు బయటకు వచ్చినట్లు అంటే బాలయ్య ప్రాజెక్ట్ కారణంగానే తప్పుకున్నట్లు తెలుస్తోంది. అఖండ టూ రిలీజ్ అనంతరం గోపీచంద్ బాలయ్యతో ఓ సినిమా చేయాల్సిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జాట్ టూ ఛాన్స్ మిస్ చేసుకున్నట్లు తెలుస్తోంది. సన్నీ డియోల్ కూడా జాట్ టూ సినిమాని ఇప్పటికిప్పుడే పట్టాలెక్కించాలని పట్టుబట్టారట. కానీ గోపీచంద్కు వీలు కాకపోవడంతో ఆ స్థానంలోకి రాజ్ కుమార్ సంతోషిని తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ మార్పు అన్నది ఇద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేకుండానే జరిగినట్టు తెలుస్తోంది. తన కోసం సన్నీ డియోల్ని వెయిట్ చేయించొద్దని, ప్రత్యామ్నాయంగా మరో డైరెక్టర్తో చేయాలనుకున్నదే ముందుకు వెళ్లాలని గోపీచంద్ సూచించడంతో సన్నీ మూవ్ అయినట్లు తెలుస్తోంది. అఖండ టూ డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతోంది. అనంతరం ఎప్పుడైనా బాలయ్యతో గోపీచంద్ ప్రాజెక్ట్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నటీనటులు సహా హీరోయిన్ ఎంపిక ప్రక్రియ పూర్తయింది. కానీ ఆ వివరాలు ఇంకా వెల్లడించలేదు.